Hi, good morning everyone. ఈరోజు పేపర్లో ఒక చిన్న న్యూస్ చూడడం జరిగింది. ఏంటంటే స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి నెల్లూరులో వ్యాప్తి చెందుతుందని చెప్పేసి, దాంట్లో కొంతమంది వివిధ ప్రాంతాల్లో దాని బారిన పడి ఇబ్బందులు పడుతున్నారనే న్యూస్ చదివిన తర్వాత ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఈ ఈ వ్యాధి ఓరియంషియా సిసుగముషి అనే ఒక బ్యాక్టీరియాల వల్ల వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాప్తి విధానం ఎలా ఉంటుందంటే చిగ్గర్ మైట్స్ అంటే ఒక సన్నని పురుగులు, పురుగుల పైన వాటిల్లో ఆ పురుగుల నుంచి వచ్చే లార్వాల ద్వారా అది వ్యాప్తి చెందుతుంది. ఈ లార్వాలు ఎక్కువగా ఎక్కడ ఉంటాయంటే గడ్డి ప్రాంతాల్లో, తర్వాత ఈ గుబురుగా ఉండే ప్రాంతాల్లో, అందుకనే దాన్ని స్క్రబ్ ఏరియాలో ఉంటుంది కాబట్టి స్క్రబ్ టైఫస్ అంటారు అనమాట. గుబురుగా ఉండే ప్రాంతాల్లో వాటిలో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఈ ప్రాంతాలను అవాయిడ్ చేస్తే ఈ వ్యాధిని అవాయిడ్ చేయొచ్చు. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే అధికంగా జ్వరం వస్తుంది, బాడీ పెయిన్స్ ఉంటాయి, తలనొప్పి ఉంటుంది, కండరాల నొప్పి ఉంటాయి, దాని తర్వాత నిద్ర ఉండదు, చర్మం పైన దద్దుర్లాగా ర్యాష్, మ్యాకులోపాపులర్ ర్యాష్ అంటాం దాన్ని, అలాంటి ర్యాష్ వస్తుంటుంది. ఈ లక్షణాలన్నీ ఉంటాయి. తర్వాత ఆ లార్వా ఎక్కడి నుంచి అయితే మన శరీరంలోకి ఎంటర్ అయిందో ఆ ఏరియాలో ఒక నల్లని మచ్చ ఏర్పడుతుంది. దాన్ని బ్లాక్ ఎష్కార్ అంటాం. నల్లని మచ్చ ఉంటుంది. ఈ ఇవన్నీ లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే మనము వైద్యుని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ఉత్తమం. దానికి ముఖ్యంగా వాడే మందు ఏంటంటే డాక్సిసైక్లిన్. ఈ డాక్సిసైక్లిన్ యాంటీబయాటిక్ని కనుక వాడితే ఈ వ్యాధి మనము నివారించవచ్చు. At the same time treatment కూడా అదే. కొన్ని సందర్భాల్లో అజిత్రోమైసిన్ లాంటి మందులు కూడా ఇస్తుంటారు. అజిత్రోమైసిన్, క్లోరాంఫెనికాల్ లాంటి మందులు కూడా వాడచ్చు. కానీ డాక్సిసైక్లిన్ అనేది డ్రగ్ ఆఫ్ చాయిస్. ఇది ఈ వ్యాధి యొక్క లక్షణాలు. దీన్ని కానీ నెగ్లెక్ట్ చేస్తే మనం అది తీవ్రంగా మారి ఊపిరితిత్తులు, కిడ్నీ, ఇలాంటి ప్రధాన అంగాలు, శరీరంలో ఉండే ప్రధాన అంగాలకి వ్యాప్తించే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. ముఖ్యంగా శరీరం పైన ఎక్కడైనా ర్యాష్ వచ్చినా, ఈ ఎష్కార్ బ్లాక్ నల్లటి మచ్చ ఏర్పడినా, తర్వాత అధిక జ్వరము, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, తీవ్రమైన తలనొప్పి ఉంటే వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించి దీన్ని ట్రీట్మెంట్ తీసుకోవడం బాగుంటుంది. లేదంటే వివిధ అంగాలకి అది వ్యాప్తి చెంది అది మన ప్రాణాపాయానికి కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయి. పోతే నివారణ మార్గాలు ఎలాగంటే ఏం లేదు, వీలైనంత వరకు గడ్డి ప్రాంతాల్లో కానీ, గుబురుగా ఉండే ప్రాంతాల్లో కానీ తిరిగేటప్పుడు పొట్టి పొట్టి బట్టలు వేసుకోకుండా పొడవైన బట్టలు వేసుకొని తిరగటం, వీలైతే వీలైతే అది బూట్స్ ఉంటాయి కదా, మోకాళ్ళ వరకు ఉండే బూట్స్లో తిరగటం అది వీలవుతుంది. కానీ కొంతమంది పొలాల్లో తిరిగే రైతులకు వాటి వీలు కాకపోవచ్చు. కాబట్టి పొడవాటి బట్టలు, ప్యాంట్ ప్యాంట్ లాంటివి వేసుకొని తిరిగితే మంచిది. తర్వాత గడ్డి నేల మీద పనుకొని నిద్రపోవడం కానీ, లే లేకపోతే ఏదైనా మైదాన ప్రాంతాల్లో, ఈ ఎక్కువగా గుబురు గుబురుగా ఉండే ప్రాంతాల్లో, తడి తడిగా ఉండే ప్రాంతాల్లో పడుకొని నిద్రపోకుండా కానీ ఉంటే ఈ ఈ వ్యాధిని నివారించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని గురించి ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. అట్లని దాన్ని నిర్లక్ష్యం కూడా చేయకూడదు. వచ్చిన వెంటనే మనము ఆ లక్షణాలు కనిపించిన వెంటనే, మళ్ళీ చెప్తున్నాను, మూడు. ఒకటి జ్వరము, విపరీతమైన తలనొప్పి, విపరీతమైన జ్వరం. రెండోది ఒంటి మీద దద్దుర్లు, ర్యాష్. నాలుగోది మూడవది వచ్చేసి నల్లటి మచ్చ, శరీరంలో ఎక్కడైనా నల్లటి మచ్చ, ఆ బ్యాక్టీరియా ఎంటర్ అయ్యే చోట నల్లటి మచ్చ ఏర్పడి ఉంటుంది, ఆ ఎష్కార్, బ్లాక్ ఎష్కార్ అంటాం. అది కానీ కనపడితే వెంటనే డాక్టర్ సంప్రదించండి. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. Thank you.